ప్రధానోపాధ్యాయుల వారిని కోరుచున్నాను.
Conducting! Attention! Up! Salute! Order! Up! All of you sit down!
Eagle team, anti narcotic group of law enforcement. మరి ఇందులో అంశాలను మీతో మనతో చర్చించుకోవడానికి మన పాఠశాలకు వచ్చినటువంటి శ్రీ గుత్తిపట్టణ ఎస్ఐ శ్రీ సురేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
All of you, good afternoon. Okay, back side ఉన్న స్టూడెంట్స్ కింద వినిపిస్తుందా? ఓకే, డన్. ఓకే, ఈరోజు ఈ జెడ్పీ హై స్కూల్కి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన జిల్లాలో ఎక్కడైనా కూడా డ్రగ్స్ అనగా గాంజా ఎక్కడైనా పండిస్తున్నారా, లేదా స్కూల్ పిల్లలు దాన్ని ఉపయోగిస్తున్నారా, లేదా ఎవరైనా దాన్ని అమ్మడానికి ప్రయత్నిస్తున్నారా అనే ఈ విషయాలను తెలుసుకోవాలని, అవి వాడటం వల్ల కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయో మీకు ఒక వీడియో రూపంలో కానీ లేదా మా యొక్క మాటల ద్వారా కానీ మీ అందరికీ తెలియజేసి మీ అందరిలో మార్పు తీసుకొని ఈ సమాజాన్ని రక్షించుకుందామన్నట్లు ఈ ప్రోగ్రామ్ని ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. ఆ విషయాలతో పాటు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీతో ఈరోజు నేను షేర్ చేసుకుంటాను, తెలియజేస్తాను. మొదటగా ఈ డ్రగ్స్ ఎంత మనిషిని ఏ విధంగా చేస్తుందని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, మన గుత్తి పట్టణంలోనే ఒక వ్యక్తి పేరు ఇక్కడ ఇక్కడ చెప్పడం అంత మంచిది కావ కాదు కాబట్టి చెప్పట్లేదు. ఆ పిల్లవాడు తండ్రి చనిపోయాడు, తల్లి సంరక్షణలో పెరుగుతున్నాడు. అతనికి ఒక పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు మధ్యలో ఉంటుంది వయసు. అతను డ్రగ్స్కి అంటే ఈ గాంజాకి అలవాటు పడి ఎంత కఠోరంగా మన గుత్తి పట్టణంలో ప్రవర్తిస్తున్నాడు అని అంటే, దారిన పోయే వాళ్ళని కూడా ఆపి అడ్డగించి కొట్టి డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో గాంజా కొని ఉపయోగించే రకానికి వెళ్ళిపోయాడు అతను. అతన్ని మేము రిహాబిలిటేషన్ సెంటర్ అంటే అతనిలో పరివర్తన మార్పు తీసుకురావాలని అతన్ని పట్టుకొని అక్కడ హాస్పిటల్ నందు జాయిన్ చేపిద్దామని వెళ్తే మమ్మల్ని చూసిన వెంటనే పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎట్టకేలకు గుంతకల్ పట్టణంలో ఎక్సైజ్ పోలీస్ శాఖ వాళ్ళు అతన్ని గాంజా అమ్ముతున్న సమయంలో అతన్ని అతని ఫ్రెండ్స్ని పట్టుకొని కేసు నమోదు చేసి ఈరోజు మన గుత్తిలోనే సబ్ జైల్లో ఉంచారు. అంటే అతను వాళ్ళ తల్లి చెప్పినా వినరు, పోలీసు చెప్పినా వినరు, ఇంకా సమాజంలో అతన్ని ఎవడేం పట్టించుకోరు. కాబట్టి అతను చాలా గలాట్లు చేశాడు గుత్తి పట్టణంలోని. అవన్నీ కూడా అతని పైన కేసులు నమోదు చేశాం, రిమాండ్ జైలుకు పంపించాం. మళ్ళా వచ్చినా మా మార్పు రావట్లేదు. అంటే ఆ విధంగా బానిస అయింటారనమాట. ఒక్కసారి గాంజాకు మనము బానిస అయితే దాని నుంచి విముక్తి పొందడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒకటి ప్రాణం విరడమే దాని యొక్క విరగడ, అంత భయంకరంగా దాని యొక్క బానిస ఉంటుందన్నమాట. కాబట్టి మీలో ఎవరైనా కానీ ఎక్కడైనా మీ బంధువుల ఇండ్లలో కానీ లేదా మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ గాంజా వాడుతున్నారనంటే మాకు తెలియజేయండి. మాకు అనంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతి జిల్లాకు ఒక ఈగల్ టీం ఏర్పాటు చేసింది. అందులో ఒక ఎస్ఐ మరియు కొంతమంది సిబ్బంది నియమించి జిల్లాలో ఎక్కడ కూడా గాంజా లేకుండా చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఆ భా దానిలో భాగంగానే మన జిల్లాకు హనుమంత్ అనే బ్యాచ్మేట్, నా బ్యాచ్మేట్ ఎస్ఐ ఇక్కడ నియమితులయ్యారు. కాబట్టి ఈయన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి స్కూల్స్లోనూ మరియు ఎక్కువ ప్రజలు గుమిగూడిన ఉన్నటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళి ఈ గాంజా యొక్క వాడకం ఏ విధంగా హానికరమో తెలియజేస్తూ వాళ్ళను మార్పు తీసుకురావడానికి దోహదపడుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మేము చెప్పిన విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు కూడా ఈ నివా గాంజా నివారణకు భాగస్వాములు కావాలి.
అయితే మీ ఇళ్ళల్లో ఏదైనా కానీ మీ పేరెంట్స్ అంటే నాన్న కానీ లేదా మీ బంధువులు కానీ ఎవరైనా కానీ ఎక్కడైనా గాంజా పండిస్తున్నారు, లేదా గాంజా వేరే ఊర్లకు వెళ్ళి కొనుక్కొని వస్తున్నారు, లేదా వాటిని అమ్ముతున్నారు, వాటిని వాడుతున్నారు, ఈ యొక్క నాలుగు దృశ్యాలు మీరు ఉంచుకొని మైండ్లో ఉంచుకొని పోలీసు శాఖకు తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలి? ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబరు టోల్ ఫ్రీ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా? One nine. Very good, already అందరికీ ఐడియా ఉంది అయితే వెరీ గుడ్. మీరందరూ ఎవరైనా చేశారా? చేయలేదు. ఎందుకనంటే మీకు కనిపించలేదు అలాంటివన్నీ, అంతేనా? ఓకే. ఒకవేళ కనిపిస్తే ఎవరు మర్చిపోకుండా ఫోన్ చేయండి. మీ యొక్క పూర్తి వివరాలన్నీ కూడా సీక్రెట్గా మెయింటైన్ చేస్తాం. పోలీస్ శాఖ ఎవరు కూడా బయటికి చెప్పరు. పలానా అమ్మాయి చేసింది మీ పైనే మీరు అని చెప్తే వాళ్ళు మిమ్మల్ని వచ్చి అటాక్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అవకాశాలు మేము ఎవరికి ఇవ్వము. కాబట్టి మీరు ధైర్యంగా వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయొచ్చు. ఇది గాంజాకు సంబంధించినటువంటి కొన్ని క్లిప్పింగ్స్ చూస్తే మీకు షేర్ చేస్తారు. ప్రతి క్లాసులో మీ టీచర్స్ వాళ్ళు ఒక్కొక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఆ వీడియోలు చూపిస్తారు. ఆ వీడియోలో కొన్ని వీడియోల్లో ఒక వీడియో ఏంటంటే ఇద్దరు, ఒక భార్య భర్త, తల్లి తండ్రి, పేరెంట్స్ హై క్వాలిఫైడ్ అంటే హై ఎడ్యుకేటెడ్, హై జాబ్ చేస్తూ ఉన్నటువంటి ఒక ఇద్దరు పేరెంట్స్కి ఒక కొడుకు ఉంటాడనమాట. మొదటిగా ఆ కొడుకు చెడు అలవాట్లు ఉన్నటువంటి ఫ్రెండ్స్ గ్రూప్లో ఒక సభ్యుడు ఇతను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు సిగరెట్తో మొదలు పెడతారు. సిగరెట్తో మొదలుపెట్టి ఆ యొక్క సిగరెట్ తాగడం వల్ల వచ్చే హ్యాపీ కన్నా గాంజా పీలిస్తే ఎక్కువ వస్తుందనే మాటలు విన్న అతను ఆ గాంజాని పీల్చడానికి ప్రయత్నిస్తాడు. ఫస్ట్ రోజు ఇబ్బందికరంగా చేస్తాడు, సెకండ్ రోజు థర్డ్ రోజు ఇట్లా అలవాటుగా వెళ్ళి ఆ గాంజా లేకుంటే నేను బతకలేను అన్నటువంటి స్టేజ్లోకి వెళ్తాడు. ఒకానొక రోజు ఆ పేరెంట్స్కి తెలిసిపోతుంది, నా పిల్లవాడు నా కొడుకు వాడు గాంజాకు అలవాటు పడ్డాడు, వీడిని ఎలాగైనా మార్చుకోవాలా, మాకున్న కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇతనొక్కడే కొడుకు, ఇతన్ని మనము బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో పేరెంట్స్ డాక్టర్ చూపించేసి డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ ఇస్తారు. అన్నీ చేసిన తర్వాత కూడా అతనిలో మార్పు రాదు. చివరికి అతన్ని ఒక రూమ్లో బంధిస్తారు, కొడుకుని ఒక రూమ్లో బంధిస్తారు. బంధించినా కూడా అతను మాట మార్పు రావలే. ఒకరోజు వాళ్ళ మదరు బంధించినటువంటి కొడుకుని చూద్దామని లోపలికి వెళ్తే మదర్ని తట్టేసి కిందికి పడేసి బయటికి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోతే డబ్బులు లేవు అతనితో, ఏం చేయాలో తెలియని పరిస్థితి. దారిలో ఒక ఆడమనిషి నడుచుకుంటూ వెళ్తుంటే చైన్ లాక్కొని వెళ్ళి ఆ చైన్ని బంగారు షాప్లో అమ్మేసి వచ్చిన డబ్బులతో గాంజా కొని పీల్స్తారు. అట్లా ఆ విధంగా అతను అన్ని రోజుల పాటు ఆ గుదిలో ఉన్నటువంటి అతను ఒక్కసారిగా గాంజా పీల్చడం వల్ల ముక్కులో నుంచి రక్తం వచ్చి చనిపోతాడు. అంటే ఏ విధంగా అడిక్ట్ అయినాడో ఒకసారి మీరు గమనించాల. కాబట్టి గాంజా అనే పేరు విన్నా మీరు ఎక్కడైనా దాన్ని ఆలోచన పీల్చాలి, సేవించాలనే ఉద్దేశం ఏదైనా ఉంటే అది మీ ప్రాణాలకే ముప్పు. వాళ్ళని మళ్ళా మంచి రూపంలో మార్చడం చాలా కష్టం. మొదటిగానే మనము జాగ్రత్త పడాలా, ఓకేనా? గాంజా విషయాలు ఏవైనా కూడా ఎక్కడైనా పండిస్తున్నారన్నా కానీ, అమ్ముతున్నారన్నా కానీ, కొంటున్నారన్నా కానీ, మాకు సేవిస్తున్నారన్న విషయాలు వన్ నైన్ సెవెన్ టూ నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తారు. మీరంతా చేస్తారా చేయరా? ఓకే, ఇది ఒకటి. ఈ గాంజా విషయంతో పాటు మీ అందరికి కూడా మీ లక్ష్యాలను ఏ విధంగా సాధించాలనే ముఖ్య విషయాలు కూడా మీకు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మొదటిగా క్రమశిక్షణ ఉండాలి. ఒక విద్యార్థి తన జీవితంలో సక్సెస్ కావాలి అని అంటే మొదటిగా క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే మీ యొక్క ఉపాధ్యాయులని మీరు గౌరవించే విధానం బట్టి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గురువులను ఏం చేయాలా? గౌరవించాల. కాబట్టి ప్రతి ఒక్కరు గురువులను గౌరవిస్తూ మీ యొక్క క్రమశిక్షణ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా మీరుంటున్నటువంటి మీ పరిస్థితుల్లో ఇక్కడ చదువుకుంటున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మనం బాగా చదువుకోకపోతే నెక్స్ట్ మన టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మన పేరెంట్స్ని మనం చదివిస్తారా, మనం ఫెయిల్ అయితే ఏ విధంగా, మనం ఏం పని చేయాలా, ఫెయిల్ అయితే ఆ పని మనం చేయగలమా అని నేను ఆ పని చేయలేను. బుద్ధిగా చదువుకొని ఇంటర్మీడియట్ పూర్తి చేసి సంబంధిత కోర్సులు డిగ్రీ కానీ, బీటెక్ కానీ, ఎంబీబీఎస్ కానీ ఏవైనా కానీ డిగ్రీ పట్టా పొందితే, గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే మనకొక తెలి
గుత్తి పట్టణం సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి శ్రీ సురేష్ బాబు గారికి, అలాగే మన ZP high school head master గారికి, అలాగే రిమైనింగ్ అందరు ఫ్యాకల్టీకి కూడా నమస్కారం సార్. రిమైనింగ్ ఇక్కడ చాలా ఓపికతో చాలా సమయం నుంచి వేచి ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అందరికీ ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా? మైక్ లేకపోయినా వినిపిస్తుంది కదా, సార్ మాట్లాడిన బాగా వినిపించింది కదా.
సౌండ్ తగ్గిస్తాను నేను సార్. సౌండ్ తగ్గి.
నేను ఈగల్ వింగ్ నుంచి రావడం జరిగింది. ఈగల్ వింగ్ ఎవరికైనా ఐడియా ఉందా? ఓకే, లేకపోయినా ఇప్పుడు మీకు ఒక అవగాహన అనేది వస్తుంది నేను మాట్లాడే విషయాలను బట్టి. ఈగల్ అబ్జర్వేషన్ వచ్చేసి elite anti narcotics group for law enforcement అనమాట. దీన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా గాంజాయి మరియు డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలకు సంబంధించిన అక్రమ రవాణా మరియు సరఫరా మరియు కల్టివేషన్ అంటే పండించడం అనమాట. అలాగే కన్జంప్షన్ అంటే సేవించడం, తాగుతూ ఉంటారు కదా దాన్ని కన్జంప్షన్ అంటారు. అలాగే ఎక్కడైనా తీసుకురావడం, అక్కడి నుంచి తీసుకొచ్చి మన గుత్తి పట్టణంలో అమ్మడం కానీ, ఒకరి నుంచి ఒకరికి సరఫరా చేయడం కానీ, ఇవన్నిటికీ అరికట్టాలనే ఉద్దేశంతో ఒక స్పెషలైజ్డ్ వింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే ఆల్రెడీ స్పెషలైజ్డ్ వింగ్స్లో చేసినటువంటి పోలీస్ ఆఫీసర్స్ని, పోలీస్ సిబ్బందిని డిప్యుటేషన్ మీద ఈ వింగ్కి తీసుకోవడం జరిగింది. ఈ వింగ్ని ఐదుగురు మినిస్టర్ల గారి చేత ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆనరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈగల్ వింగ్ ఎలా ఉండాలి, వింగ్ యొక్క యాక్టివిటీస్ ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా ఈ గాంజాయి మరియు డ్రగ్స్ని ఏ విధంగా అరికట్టాలనే ఉద్దేశంతో కొన్ని యాక్టివిటీస్ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈగల్ క్లబ్స్. ఈగల్ క్లబ్స్ తెలుసా మీకు? తెలీదు. ఓకే, మన హెడ్ మాస్టర్ గారు తర్వాత మీకు వివరంగా దాని గురించి చెప్తారు, నేను కూడా చెప్తాను. ఈగల్ క్లబ్ అంటే ఒక కమిటీగా ఏర్పాటు చేసి అందులో four members boys students, four members girls students, అలాగే ఇద్దరు టీచర్స్, ఒక ప్రిన్సిపాల్ లేదా హెడ్ మాస్టర్ గారు నోడల్ ఆఫీసర్గా ఉంటూ టోటల్ లెవెన్ మెంబర్స్ ఒక కమిటీగా ఏర్పడి ఓవరాల్గా స్కూల్ మొత్తానికి స్టూడెంట్స్ని ఈ గాంజాయి మరియు డ్రగ్స్ మీద ఒక అవగాహన తీసుకొచ్చి వాళ్ళకంటూ వీటి జోలికి వెళ్ళకుండా వీటి దారిన పోకుండా చేయాలనే ఉద్దేశంతో కొన్ని యాక్టివిటీస్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఎస్సే రైటింగ్.
పర్టికులర్ డే అంటే జనవరి ట్వంటీ సిక్స్ అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మనం కొన్ని ఎస్ఏ రైటింగ్స్ రాస్తాం కదా, సార్ వాళ్ళు మనకు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా గాంజాయి మరియు డ్రగ్స్ మీద అందరికీ అవగాహన వచ్చే విధంగా కొన్ని ఎస్ఏ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసే విధంగా ఈ కమిటీ చేయాలన్నమాట. ఈ పదకొండు మంది ఉన్నారు కదా, అందరి స్టూడెంట్స్కి ఇది కండక్ట్ చేయాలి. అలాగే కొంతమందికి డ్రాయింగ్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉంటుందా? అదేవిధంగా డ్రాయింగ్ కాంపిటీషన్. నెక్స్ట్ ఇప్పుడు నేనేం చెప్తున్నాను, స్పీచ్. ఎనీ స్టూడెంట్ ఎవరైనా కానీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ స్పీచ్ కూడా ఇవ్వచ్చు. ఎవరికి? స్టూడెంట్స్కి. ఇక్కడ ముందుకు వచ్చి హెడ్ మాస్టర్ గారి ద్వారా మాట్లాడి అందరికీ కూడా అవగాహన కల్పించవచ్చు. అలాగే కొన్ని ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటున్నారు ప్రతి ఒక్క స్టూడెంట్. అందులో భాగంగా స్కిట్స్, రీల్స్ చేస్తారు కదా మీరు, దానిలో భాగంగా రీల్స్ కానీ స్కిట్స్ కానీ మీమ్స్ కానీ ఎనీ టైప్ ఆఫ్ స్కిట్స్ మీరు అందులో పార్టిసిపేట్ చేసి ఇక్కడ కూడా కండక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ యాక్టివిటీస్ మొత్తాన్ని ఈగిల్ క్లబ్ యొక్క కమిటీ కండక్ట్ చేయాలని మన నారా లోకేష్ గారు నిర్ణయించడం జరిగింది. ఓకేనా? ఇందులో భాగంగానే మనకి జూన్ ట్వంటీ సిక్స్త్న ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఆనరబుల్ సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు International Drug Day, illicit trafficking and drug abuse అనే స్టేట్మెంట్ మీద ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. అది మంగళగిరిలో చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ మన సీఎం గారు డ్రగ్స్ వద్దు బ్రో, ఏంటి డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు ముఖ్యంగా పిల్లలకు పాఠశాల upper primary school sixth class నుంచి పీజీ స్థాయి వరకు, యూనివర్సిటీ స్థాయి వరకు ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ awareness, ganja and drugs related awareness అందరికీ అందాలి. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎందుకు ఈ అవేర్నెస్ అందాలని అంటే ఎక్కువగా ఆల్రెడీ ఇటువంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారంటే స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తున్నారు. అది ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు, స్టూడెంట్స్ ఏ విధంగా ఇన్వాల్వ్ అవుతున్నారు అనేసి ఒక కేస్ స్టడీ ఉంది. అది కూడా మీకు వివరంగా చెప్తాను లాస్ట్లో. స్టూడెంట్స్కి ప్రత్యేకించి ఎవరు కూడా డ్రగ్స్ కానీ గాంజాయికి కానీ అడిక్ట్ అవ్వకూడదు. అడిక్ట్ కాకముందే వాటి నుంచి అడిక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఒకవేళ కేసుల్లో ఇన్వాల్వ్ అవుతే ఎటువంటి పనిష్మెంట్స్ ఉంటాయి. N D P S Act, Narcotics Drugs and Psychotropic Substance Act nineteen eighty five, ఇది సెంట్రల్ యాక్ట్. దీని కింద ఎంత క్వాంటిటీ ఆఫ్ గాంజాతో పట్టుబడితే ఏ పనిష్మెంట్ విధించబడుతుందనేసి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? నా మాటలు అర్థమవుతున్నాయి మీకు అందరికీ? క్వాంటిటీ ఆఫ్ గాంజాతో పట్టుబడితే ఇమ్మీడియట్గా కేసు ఫైల్ చేసి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్, ఒకవేళ ఒక పర్సన్ పట్టుబడ్డాడు, అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, అతను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఎవరికి అమ్ముతున్నాడు, ఎవరికి ఇస్తున్నారు, మొత్తం డీటెయిల్స్ కూడా అరెస్ట్ చేసిన వెంటనే గ్యాదర్ చేయడం జరుగుతుంది, కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు టెక్నాలజీ చాలా డెవలప్ అయింది కదా, కాల్ డేటా కానీ, వాట్సాప్ కాల్స్ కానీ, టెలిగ్రామ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఎనీ సోషల్ మీడియా వాడు చాట్ చేసినా కూడా అన్నీ కూడా బయటపడుతుంది. ఇమీడియట్గా కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేసి ట్రయల్కి తీసుకురావడం జరుగుతుంది. జడ్జి గారు అప్పుడు ట్రయల్ నడుపుతున్న క్రమంలో ఇవన్నీ కూడా ప్రూఫ్స్ ప్రూవ్ అయినాయనుకో, అప్పుడు పనిష్మెంటు ఒక కేజీ ఆఫ్ గాంజాతో పట్టుబడితే దాదాపుగా ఆరు నెలల నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి అవకాశం ఉంది. ఎన్ని సంవత్సరాలు? టెన్ ఇయర్స్ జైలు శిక్ష విధించబడుతుంది. అలాగే దీన్ని స్మాల్ క్వాంటిటీ అంటారు. ఒకవేళ కేజీ అబోవ్ అలాగే ట్వంటీ కేజీస్ బిలో గాంజాయితో పట్టుబడితే టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు పనిష్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్ని years? Ten to twenty years. అదే జడ్జి గారి ఇష్టం అనమాట. అంటే మీరు చేసినటువంటి అది ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళు వాళ్ళు చేసినటువంటి గ్రావిటీ, కేసు గ్రావిటీని బట్టే శిక్ష విధించడం జరుగుతుంది. నెక్స్ట్ దీన్ని ఇంటర్మీడియట్ క్వాంటిటీ అంటారు. నెక్స్ట్ వచ్చేసి కమర్షియల్ క్వాంటిటీ. ఒకవేళ పొరపాటున ఏదో ఒక గ్యాంగు ట్వంటీ కేజీస్ అబోవ్ ఏ ఒడిశా నుంచో, బెంగళూరు నుంచో, విశాఖపట్నం నుంచో ట్రైన్లో సరఫరా చేస్తూ twenty kgs above one gram ఎక్కువ ఉన్నా దీన్ని కమర్షియల్ క్వాంటిటీ కింద తీసుకురావడం జరుగుతుంది. ఇందులో పట్టుబడితే లైఫ్ టైం జైలు శిక్ష విధించడానికి అవకాశం ఉంది. అలాగే మన ఎన్డీపీఎస్ యాక్ట్ ఏం చెప్తుందంటే ఉరి శిక్ష కూడా విధించడానికి అవకాశం ఉంది కమర్షియల్ క్వాంటిటీలో పట్టుబడితే. ఇందులో ఇంకొక కోణం ఉంది. ఏంటి?
ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అనేసి చేయడం జరుగుతుంది. అంటే మీకు అర్థమయ్యే భాషలో ఏంటంటే ఆర్థికపరమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. అంటే ఎగ్జాంపుల్కి పట్టుబడిన ఒక వ్యక్తి యొక్క అకౌంట్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అలాగే వాడు ఎక్కడ twenty five year twenty five కదా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా, బిఫోర్ సిక్స్ ఇయర్స్ అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఆ పర్సన్ అక్యూజ్డ్ ఎటువంటి ప్రాపర్టీస్ కొన్నా, అతని పేరు మీద ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా, ఒకవేళ అతని నుంచి వేరే వాళ్ళకి బ్యాంకు నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయినా ఈ ఆరు సంవత్సరాల పీరియడ్లో ఎటువంటి డబ్బు ట్రాన్సాక్షన్ జరిగిందో ఆ డబ్బు మొత్తాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. అర్థమవుతుందా? ఫ్రీజింగ్ అంటే మన బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో పడింది అంటుంటాం కదా, విన్నారు కదా. అలానే వాడి యొక్క ప్రాపర్టీసు, వాడి యొక్క బ్యాంకు అకౌంట్ డీటెయిల్స్, అలాగే ఎవరికైతే పంపించుంటారో బ్లడ్ రిలేషన్కి, ఫ్రెండ్ సర్కిల్కి, అలాగే రిలేటివ్స్కి ఎవరికైనా పంపిణీచిన వాళ్ళందరి అకౌంట్స్ కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది. అర్థమైందా? ఇక్కడ ఫ్రీ చేసిన తర్వాత వాడికి లాయర్ని మాట్లాడ మాట్లాడుకోవడానికి కానీ ఏదైనా అవకాశం ఉంటుందా? వాడికి one rupee, each one rupee కూడా ఉపయోగపడదు. ఫస్ట్ తీసుకోవడానికి కూడా రాదనమాట అకౌంట్ నుంచి. ఓకేనా? దీన్నే ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటారు. ఇది ఓకే, ఫ్రీ చేస్తారు, హోల్డ్లో పెట్టేస్తారు. నెక్స్ట్ వాడికి కన్విక్షన్ వచ్చింది అంటే కోర్టులో సబ్మిట్ చేశాక శిక్ష పడింది అనుకో, లైఫ్ టైం శిక్ష పడింది. ఇప్పుడు ఫ్రీ చేసినటువంటి ఆస్తులన్నీ కూడా వాడి యొక్క అకౌంట్ ఉన్నటువంటి డబ్బులు కూడా గవర్నమెంట్ స్వాధీనం చేసుకోబడుతుంది. అర్థమవుతుందా? సార్ మేమెందుకు ఇన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతామంటే దానికి కూడా మీకు ఒక క్లారిటీ వచ్చే విధంగా చెప్తాను నేను. నెక్స్ట్ ఇప్పుడు చెప్పినటువంటి పనిష్మెంట్స్లో, జైలు శిక్షలో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? అన్నీ అర్థమయ్యాయి కదా? ఎవరికైనా చెప్పగలుగుతారా? మీ పేరెంట్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, అన్న వాళ్ళకి కానీ, మీ రిలేటివ్స్కి కానీ చెప్తారా? సింపుల్గా, సింపుల్ క్వాంటిటీ అయితే.